వర్గానికి చెందిన ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు మీ ప్రోగ్రాంకి రావటం నాకు చాలా సంతోషం, చాలా ఇష్టంతో వస్తాను నేను. కారణం ఏంటంటే తొంభై తొమ్మిది మంది నాకు తెలిసిన వాళ్ళే ఉంటారు, నేనంటే ఇష్టపడే వాళ్ళే ఉంటారు. కాబట్టి నేను ఎలక్షన్లో నిలబడితే వందకి వంద శాతం వేసిన కాపు ఓటర్లకు అందరికీ కూడా తల వంచి నమస్కారం చేస్తాను నేను. ఎప్పటికీ వారికి నేను రుణపడి ఉంటానని చెప్పి నేను ఈ సభ దగ్గర నుంచి మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నా. మీకైతే నేను హామీ ఇస్తాను, ఎప్పుడు కూడా మీ పక్షం నుండి మీ విషయాల్లో నేను ఫైట్ చేస్తానని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. యూత్ ముఖ్యంగా ఈ కాపు సామాజిక వర్గానికి చెందిన యువకులు నాకు ఎలక్షన్లో ఎలా పనిచేశారంటే నేను మర్చిపోలేను. కాబట్టి అలాంటి కార్యక్రమం ఎక్కడైనా జరుగుతుందంటే చాలు, నేను ముందొచ్చి దాంట్లో పార్టిసిపేట్ చేయకుండా ఉండలేను. మీకు తెలుసు, గౌరవ పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వారితో కలిసి పనిచేశాను నేను. వారి ఆశీస్సులతో ఇక్కడికి వచ్చాను నేను. వారు పంపిస్తేనే వచ్చాను ఇక్కడికి. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే నేను అసలు రాజకీయపరమైన ఆలోచన లేని వాడిని. నేను కేవలం కేవలం ఒక అధికారిగా రిటైర్ అయిన తర్వాత పార్టీతో పనిచేద్దామని వచ్చిన వాడిని నేను. పార్టీకి శ్రమ చేసి పార్టీని నిర్మిద్దామని వచ్చిన వాడిని నేను. అలాంటి స్థాయి నుంచి కాదు పోటీకి వెళ్ళాలని చెప్పి పంపించి నన్ను మన నాయకుడు ఈరోజు నేను మీ ముందు నిలబెట్టారు. ఆ మహానాయకుడికి మున్ముందుగా నేను ఆయనకి thanks ఈ ఈ సందర్భంగా నేను చెప్పుకుంటా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారికి నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మీతో మాట్లాడటం చాలా సంతోషం. మీలో మీతో మాట్లాడుతుంటే కుర్రోడినైనట్టు ఫీలింగ్ నాకు.
ఎక్కడ మా వాళ్ళని అడిగితే చెప్తారు, మీతోటి ఎక్కువ టైం ఉండాలని అనుకుంటాను నేను, ఎందుకంటే మీతో సంతోషం పంచుకోవాలని నా నా ఆశ. నువ్వు వెయ్యాలి స్టెప్ అనేది, నువ్వు వేయాలరా, నేను వేస్తే కాదు, నేను వేస్తే బాగుండు.
సార్ మీ ఆధ్వర్యంలో ఒక్కసారి అందరూ కలిపి ఒక్కసారి చేస్తారు ఇప్పుడు.
వినండి వినండి, ఈ ఈ కార్యక్రమంలో నన్ను మీరు పిలిచి మిమ్మల్ని మీతో ఈ టైం నేను మీతో సంభాషించడానికి, మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో, తమ్ముడు ఒక్క నిమిషం, ఈ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి, తీర్చాల్సిన బాధ్యత మన పార్టీ మీద ఉంది, మన పార్టీల మీద ఉంది, మన కూటమి మీద అలాంటి బాధ్యత ఈరోజు ప్రజలు పెట్టారు. కాబట్టి ఆ దిశలో ఇక్కడున్న సమస్యలు పరిష్కరిస్తానికి మీ అందరి సహకారంతో నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా నాకు సహకరించాలని, ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీకున్న ఎలాంటి ఇబ్బందినైనా నన్ను మీరు సంప్రదించవచ్చు, నేను మీకు అవైలబుల్గా ఉంటాను. మీ ఎలాంటి ఇబ్బందులైనా నేను తీర్చడానికి ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ.